అనాథరైజ్డ్ లేఅవుట్లకు సంబంధించి లేఅవుట్ని క్రమబద్ధీకరణ LRS గడువుని పొడిగించడం జరిగింది. మామూలుగా అయితే అక్టోబర్ 23వ తారీఖుతో మనకి గడువు ముగిసింది. కానీ ఆ లేఅవుట్లకు సంబంధించి క్రమబద్ధీకరణ అనేది జనవరి 23 వరకు, అంటే నవంబరు, డిసెంబరు, జనవరి 23 వరకు పొడిగించారు. ఈ పొడిగించిన ప్రకారంగా మనకి ఏదైతే అనాథరైజ్డ్ లేఅవుట్లో కనుక మనం స్థలం కొనుక్కుంటే కనుక దాని LRS పద్ధతి ప్రకారంగా మనం గ్రామ పంచాయతీలోను మరియు పట్టణాల్లోని అధికారుల వద్దకు వెళ్ళి పంచాయతీ అయితే కనుక పంచాయతీ సెక్రటరీ గారిని కలిసి మన యొక్క RS number, మన యొక్క స్థలం విస్తీర్ణ చెప్తే కనుక మనం ఏ విధంగా చేయాలో ఏంటో పూర్తి వివరాలు తెలియజేస్తారు. పట్టణంలో లేఅవుట్లు క్రమబద్ధీకరణ దరఖాస్తులు మరో 3 నెలల గడువు పొడిగిస్తూ మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో అనాధికార లేఅవుట్లు, ప్లాట్లు రెగ్యులరైజేషన్ చేసినందుకు ప్రభుత్వం ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఈ యొక్క అవకాశాన్ని అనాథరైజ్డ్ లేఅవుట్లో స్థలాలను కొనుక్కున్న ఇంటి యజమానులు, అంటే స్థలం యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే భవిష్యత్తులో మీ యొక్క అనాథరైజ్డ్ లేఅవుట్ని క్రమబద్ధీకరణ చేసుకోవడానికి దరఖాస్తు ఆన్లైన్లో పెట్టుకోవడానికి జనవరి 23వ తారీఖు వరకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.